హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు ఒక హెల్దీ రసం చేసి చూపిస్తాను. ఇది నల్ల రసం అండి. పేరే నల్ల రసం, కానీ హెల్త్కి చాలా మంచిది. దీనిలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. సో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు. అలాగే వారంలో ఒకరోజు ఈ రసం తిన్నట్లయితే మీ ఎముకలు గట్టిగా దృఢంగా ఉంటాయి. ఇది నువ్వుల రసం అండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా చూపిస్తాను. చాలా సింపుల్. ఒక పావు కప్పు నువ్వుల్ని ఇలా డ్రైగా రోస్ట్ చేసుకోండి. నువ్వులు కొంచెం రోస్ట్ అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. నువ్వులు తెల్లవి నల్లవి ఏవైనా తీసుకోవచ్చు. తెల్ల నువ్వుల్లో కంటే కూడా నల్ల నువ్వుల్లో ఇంకొంచెం కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అంతే. కలర్ ఇష్టం లేదు అనుకుంటే తెల్ల నువ్వులైనా వాడుకోవచ్చు అనమాట. ఈ నువ్వులు ఆరిన తర్వాత ఒక గ్రైండింగ్ జార్లో వేసుకోండి. దీనిలో హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కొంచెం పౌడర్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు వెల్లుల్లి వేసుకోండి. వెల్లుల్లి వేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక కరివేపాకు రెమ్మ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. రసానికి ఈ నువ్వుల పౌడర్ రెడీ అయిందనమాట. పొడి అనేది ఇలా ఉండాలి. నువ్వుల్లో ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఎక్కువ టైం మిక్సీ ఆన్ చేసి ఉంచొద్దు, ముద్దగా అవుతుంది. ఈ పొడిని ఇలా ఒక గిన్నెలో వేసుకోండి. అంటే మనం రసం తయారు చేసుకునే గిన్నెలో వేసుకోవాలి. దీనిలోనే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నుంచి రసం తీసి ఆ రసాన్ని వేసుకోండి. అలాగే 1 లీటర్ నీళ్లు పోయాలి. దీనిలో ఉప్పు 1 స్పూన్ వేయండి. అలాగే కారం 1 స్పూన్ మాత్రం వేసుకోండి. దీనిలో మిరియాలు ఉన్నాయి, అలాగే మనం పచ్చిమిర్చి కూడా వేస్తాం కాబట్టి మీరు కారం ఘాటుకు సరిపడినట్లుగా వేసుకోవాలి. కొంచెం పసుపు, అలాగే 2 పచ్చిమిరపకాయలు చీలికలుగా వేసుకోండి. ఒక హాఫ్ ఆనియన్ ఇలా స్లైసెస్గా వేసుకోవాలి. చిన్న టమాటా ఒకటి ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసి ఇప్పుడు ఒకసారి కలిపి దీనిలోనే కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ మీద పెట్టేసి మరిగించుకోవాలి. ఇక్కడ మనం రసాన్ని ఇలా తయారు చేసుకుంటామండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు మరిగించుకోండి. అప్పుడు మనకి ఇవన్నీ ఉడుకుతాయి. అలాగే ఆ రసంలో సారం అనేది వస్తుంది. ఆ పౌడర్లో సారం అనేది రసంలోకి వస్తుంది. చూడండి, మరుగుతుంటేనే మంచి స్మెల్ వస్తుంది. సో ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు సరిపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. నాకైతే కొంచెం పట్టిందనమాట. సో కారం వచ్చేసి చెప్పాను కదా, మీ ఘాటుకు సరిపడినట్లుగా చూసి వేసుకోండి. ఇక ఫైనల్గా రసం రెడీ అయిపోయింది అన్నప్పుడు కొంచెం కొత్తిమీరని కూడా తరిగి రసంలో వేసుకొని పక్కన విడిగా పోపు పెట్టుకోండి. పోపు ఇంగ్రీడియంట్స్ అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు నలగొట్టి వేయండి. ఇంగువ, కరివేపాకు, ఒక హాఫ్ ఆనియన్ కూడా వేసుకొని మంచిగా వేగిన తర్వాత ఈ పోపుని రసంలో కలిపేసుకుంటే రసం రెడీ అనమాట. రుచి చాలా చాలా బాగుంటుందండి. చుట్టానికి మనకి ఇవి కొంచెం కలరు, అంటే నల్ల నువ్వులు వాడాం కాబట్టి ఇలా కొంచెం కలరు నల్లగా కనిపిస్తాయి, కానీ రుచి చాలా బాగుంటుంది. సో మామూలుగా తెల్ల నువ్వుల్లో కంటే నల్ల నువ్వుల్లో కొంచెం కాల్షియం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా తయారు చేశాను. మీకు తెల్ల నువ్వులు ఇష్టమైతే దాంతో అయినా తయారు చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, హెల్దీగా శరీరానికి ఎంతో మంచి చేసే ఈ నల్ల చారుని మీరు తప్పకుండా ట్రై చేయండి. కాల్షియం ఎక్కువగా ఉంటుంది. వారంలో ఒకసారి రసం మీరు ఇంట్లో తయారు చేసుకొని తినొచ్చు. ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.